హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే మన మొక్కలకి ఒక అమృతాన్ని తయారు చేయబోతున్నాను. అది ఎప్పటికప్పుడు నేను ప్రతి నెలకు ఒకసారి ఇస్తూ ఉంటాను కదా, ప్రతి చేసిన ప్రతిసారి కూడా మీకు చూపించి చేయడం నాకు అలవాటు అయిపోయింది. ఈరోజు వీడియో ఏంటంటే మనం మొక్కలకి జీవామృతాన్ని తయారు చేసుకుంటున్నాం. ఈరోజు తయారు చేయడం మాత్రమేనండి. అది ఎప్పుడు ఇవ్వాలి మళ్ళీ అనేది కూడా మీకు అది ఇచ్చినప్పుడు కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను. ఈరోజు వీడియో ఏంటంటే జీవామృతం తయారు చేసుకుంటూ మన గార్డెన్లో ఒక మంచి హార్వెస్ట్ చేయబోతున్నాను నేను ఈరోజు. ఇదండి ఈరోజు వీడియో. నేను మీ Adilakshmi Adilakshmi terrace garden YouTube ఛానల్కి స్వాగతం అండి. ఎందుకు జీవామృతానికి కావాల్సినవి ఏంటి, అసలు జీవామృతం ఎందుకు వాడాలి, అసలు జీవామృతం తాలూకు లాభాలు, జీవామృతం తాలూకు అసలు ఆ పేరు ఎందుకు పెట్టారు, ఇదంతా కూడా ఏంటంటే ఒక వీడియో చేశానండి నేను. ప్రీవియస్ వీడియోలో చూడొచ్చు. మళ్ళీ ఇప్పుడు అదంతా చెప్తూ ఉంటే మళ్ళీ అంతే అయిపోద్ది. ప్రతిసారి ప్రతి కంటిన్యూగా చూసే వాళ్ళకి అది బోర్ కొడుతుంది కదా. కొత్తగా చూసే వాళ్ళ కోసం కొంచెం షార్ట్లో చెప్తున్నాను. ఇది మొట్టమొదటిసారి చూసే వాళ్ళకైతే కొంచెం అవగాహన ఇవ్వాలి కదా అని ఉద్దేశంతో చెప్తున్నాను. అదే జీవామృతం అనేది అసలు ఆ పేరు ఎందుకు పెట్టారో కానీ ప్రకృతి వ్యవసాయంలో, ఆర్గానిక్ ఫార్మింగ్లో కీలక పాత్ర పోషించేది, ఫస్ట్ ప్లేస్ ఏది, ఒక మొక్కలకి ఇచ్చే మంచి అమృతం ఏంటి అనేసి అంటే జీవామృతమేనండి. దాని పేరు తగినట్టుగా జీవాన్ని ఇచ్చే అమృతం అనమాట. మొక్కలకి మొక్కలకి జీవాన్ని ఇచ్చే అమృతం. దాన్ని చాలా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు లో బడ్జెట్లోనే. కాకపోతే మన సిటీస్లో దొరకని వాళ్ళకైతే మనం ఏం చేయలేం, కానీ సిటీస్లో దొరకని వాళ్ళు కూడా మీకు పాలు పోసే వాళ్ళు అడిగినా తీసుకొచ్చిస్తారు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆవు పేడ, ఫ్రెష్ ఆవు పేడ. అదిగోండి నేను తీసుకొచ్చాను, చూపిస్తాను రండి. ఫ్రెష్ ఆవు పేడ, ఎందుకంటే అది ఆ రోజుదైతే చాలా మంచిది, తర్వాత అయితే కొంచెం పాడవుతుంది. తర్వాత గోమూత్రం, ఇది మాత్రం చాలా ఓల్డ్ది ఉండాలండి. ఎంత ఓల్డ్ది అంత మంచిది. అదేంటంటే కలర్ అలా వస్తుంది అనమాట. ఇదిగోండి ఓల్డ్ది అయితే ఇలాగ డార్క్ కలర్లో వస్తుందండి, లేకపోతే లైట్గా వస్తుంది అనమాట. అలాగే ఇది బెల్లము, ఆర్గానిక్ బెల్లం తీసుకోవచ్చు, తర్వాత మామూలు బెల్లం తీసుకోవచ్చు, నల్ల బెల్లం తీసుకోవచ్చు, ఇంట్లో పాడైపోయిన బెల్లమైనా తీసుకోవచ్చు. పాడైపోయిన బెల్లాన్ని ఈ విధంగా మొక్కలకు వాడుకోవచ్చు. అలాగే ఇది పిండి అండి. ఇది పిండి ఏంటనేసి అంటే చెప్తాను నేను. ఇది కొంచెం మట్టి. మట్టి అనేసి అంటే మా మనుషుల తొక్క అనేది చెట్టు మొదటిది, ఏదైనా చెట్టు మొదటిది కానీ లేదా పుట్టమన్ను కానీ తెచ్చి వేసుకోవాలండి. ఎందుకంటే అందులో కొంచెం మంచి సూక్ష్మజీవులు ఉంటాయి, మనకి ఎరువును బాగా తయారు చేస్తాయి అనమాట. అయితే మనం ఏంటంటే మన మన గార్డెన్లో మనం తొక్కము మంచిదే కాబట్టి మనం వాడుకోవచ్చు. మనం పొలంలో అది వాడకూడదండి. పొలంలో ఏంటంటే వాళ్ళందరూ కెమికల్స్ ఇస్తారు. కెమికల్స్ రసాయనాలతో కూడిన వ్యవసాయం చేసిన దగ్గర మట్టి మాత్రం అసలు దేనికి వాడకూడదండి. మనము ఆ మట్టి దేనికి యాక్సెప్ట్ చేయదు కూడా, నాకు రసాయనాలకే తప్ప దేనికి అది సహకరించదు. అందుకు మీరు ఏంటంటే అంటే మన సాయిల్, మన గార్డెన్లో సాయిల్ చక్కగా గుప్పుడు వాడేసుకోవచ్చండి. అలాగే పిండి అన్నాను కదా, అది శనగపిండి అవ్వచ్చు, ఉలవపిండి అవ్వచ్చు. అంటే అది ఆ గింజ రెండు బద్దలు అయ్యేది ఆ మొలకొచ్చే ఉంటాయి కదండి, అవన్నమాట. అలాగా శనగపిండి, ఉలవపిండి ఇవన్నీ కూడా మనం చక్కగా వాడుకోవచ్చు. అయితే ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలని ఏంటనేసి అంటే ఇది చాలా ఈజీనండి. అసలు ఇది వాని మొక్కలకి ఇచ్చారంటే ఇది స్ప్రేగా కూడా ఇచ్చుకోవచ్చు, సాయిల్కి ఇచ్చుకోవచ్చు. మొక్కలకి కానీ మీరు నెలకు ఒకసారి కానీ ఇచ్చారండి, నెలకు ఒకసారి అంటే ఇది ప్రతి పది రోజులకి ఇచ్చుకోవచ్చు అండి, తర్వాత పదిహేను రోజులకి ఇచ్చుకోవచ్చు, వారానికైనా ఇచ్చుకోవచ్చు. కాకపోతే మనం ఏమైనా తయారు చేయడం తెచ్చుకోవడం కొంచెం కష్టం కాబట్టి నెలకు ఒక్కసారైనా నేను ఇది ఇస్తూ మిగతా లిక్విడ్స్ అని మీరు రోజు చూస్తున్నారు కదా, అవన్నీ ఇస్తాను నేను. ఇది ఇచ్చామనేసి అంటే మట్టి సారవంతంగా తయారైపోద్దండి, మొక్కకి మంచి పోషకాలను ఇస్తుంది, మొక్క క్రాపును పెంచుద్ది, మొక్కల పచ్చదనాన్ని పెంచుద్ది, మట్టిని మట్టిలో ఉన్న బ్యాక్టీరియాని చంపుద్ది, మట్టిలో ఉన్న ఎటువంటి దోషాలు ఉన్నా కూడా, అంటే దోషాలు అనేసి అంటే వేరు తెగులు తెచ్చేవి అలాగనమాట. అలాగ మట్టిలో ఉన్న చెడునంతా కూడా ఇది నాశనం. ఇది మంచి ఇప్పుడు మన జీవామృతంలో ఉన్న మంచి సూక్ష్మజీవులు మనం దీన్ని ఫర్మెంటేషన్ చేసి ఇవన్నీ చేసి చేస్తాం కదా, ఆ మంచి సూక్ష్మజీవులు వెళ్ళి ఆ చెడ్డ చెడ్డ సూక్ష్మజీవుల్ని నాశనం చేస్తాయండి. ఆ విధంగా మట్టి సారవంతం అవడమే కాదు, మొక్కకి ఎదుగుదలకి, క్రాప్కి, అన్నిటికీనండి, అన్నిటికీ కూడా పనికొచ్చేదే ఇది. రైతులు ఎకరాలు ఎకరాల పొలంలోకి మాత్రం కంపల్సరిగా దీన్ని చేస్తూ ఉంటారండి. ఎందుకంటే దీని తాలూకు లాభాలు ఫలితాలు అంతా బాగుంటాయి అన్నమాట. అందుకు ఎకరాల కొద్ది రైతులు చేస్తున్నారు, మిద్దె తోటదారులకి ఇది ఇది ఒక వరమే అని చెప్తాను నేనైతే మాత్రం. అయితే ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ప్యాడ్ని తీసుకుంటున్నాను. ఈ డ్రమ్ ఒక డ్రమ్ ఒకటి మనం రెడీ చేసుకోవాలి కలుపుకోవడానికి. ఇది ఒక యాభై లీటర్ల డ్రమ్ లిక్విడ్ తయారు చేసుకోవడానికి చేసుకుంటున్నాను. ఇది ఈరోజు చేస్తుంది లిక్విడేనండి, లిక్విడ్ తయారు చేస్తాం. దీన్ని మొక్కలకి ఇచ్చేటప్పుడు మళ్ళీ డైల్యూట్ చేసుకొని ఇచ్చుకుంటాం అనమాట. పది కేజీలు ఆవు పేడ, ఒక ఐదు లీటర్లు గోమూత్రం, ఇదిగోండి ఒక అర కేజీకి బెల్లం వేస్తే సరిపోతుంది. అర కేజీ వేసినా పర్లేదు, కేజీ వేసినా పర్వాలేదు. బెల్లం అండి ఇది, కేజీ ఉంటే దగ్గర దగ్గర ఇది వేస్తున్నానండి. అలాగే పుట్టమన్ను అన్నాను కదా, పుట్టమన్ను వేస్తున్నాను. ఇలా మన మొక్కలు మన గార్డెన్లో సాయిలేనండి ఇదంతా కూడాను. ఇలా నీట్గా చేసేసుకొని ఇందులో ఉన్నదంతా తీసేసి ఇలా నీట్గా ఇలా ఇచ్చుకుంటే సరిపోతుంది అనమాట. మన సాయిల్ మట్టి, మన గార్డెన్లోని సాయిల్. అలాగే ఇక్కడ పిండిని చూడండి, పిండిని డైరెక్ట్గా వేయడం లేదు, పిండిని డైరెక్ట్గా వేయడం లేదు. ఎందుకంటే అంటే అందులో కలవడం కష్టం కదా, ఇక్కడ నీటిలో కలిపి వేస్తున్నాను. సో ఇది నీటిలో ఇలాగ కలపకపోతేనండి ఉండ ఉండలు ఉండిపోతుంది, కొంచెం లేట్ అవుద్ది ఇలాగ, అంటే కలిసిపోతుంది. కానీ ఈ విధంగా కొంచెం చేసేస్తే ఇంకా మంచిగా ఉంటుంది. అందులోనూ కొంచెం నీళ్ళు కూడా వేయడం వల్ల ఏంటంటే పేడ ముద్దగా ఉంటుంది కదా, ఆ ముద్దలో ఇంక ఇవన్నీ కలాలంటే ఇంకా ముద్దగా అయిపోతుంది. కొంచెం వాటర్ ఎలాగో ఇవ్వాలి మనం, అందుకని నేను ఇలాగ ఈ వాటర్లో పిండి కలిపేసి ఈ పిండి నీళ్ళు ఇచ్చేస్తున్నాను అనమాట.
ఇప్పుడు ఎన్ని రకాలు వేసామండి? ఐదు రకాలు కదా. ఇలా మనం చక్కగా ఐదు రకాలు వేసి ఇలా ఒకవైపు మొత్తం దీన్ని శుభ్రంగా తిప్పాలండి. ఇదంతా కలిసేలాగా ఒక పావు గంట పడుతుంది, తిప్పాలి. ఇలా పేడ, ఆ పిండి, బెల్లము, పుట్టమన్ను, గోమూత్రము వేసాము. అలాగే ఒక పది లీటర్ల నీటిలోని పిండి కలిపానండి. ఇలా తిప్పడానికి బాగుంటుంది, నీళ్ళు అయిపోతే తిప్పడానికి అవ్వదు కదా, అందుకు దీన్ని ఇలాగ ఎన్ని రోజులు ఉంచాలి అనేసి అంటే ఐదు రోజులు ఉంచాలండి. మ్యాక్సిమం ఐదు రోజులు ఉంచితే బాగా అది ఫర్మెంటేషన్ అవుతుంది. ఇవన్నీ కలిపి మంచిగాను ఇందులో ఉన్న మంచి మంచి సూక్ష్మజీవులను డెవలప్ డెవలప్ అవుతాయండి. ఆవు పేడలో ఉన్నాయి, గోమూత్రంలో ఉన్నవి, ఇవన్నిటికీను ఆహారంగా మనం పిండిను బెల్లం వేసాం కదా, అది ఈ విధంగా దీనికి ఇలా కలిపేసేయాలి. ఈ విధంగా కలిపి దాన్ని చక్కగా మూత పెట్టి ఉంచుకొని రోజుకు ఒకసారి, రోజుకు ఉదయం సాయంత్రం చేస్తే కంపల్సరీగా రోజు ఉదయం సాయంత్రం ఇలాగ ఒకసారి తిప్పి వచ్చండి. లే ఇలాగ ఒకవైపే తిప్పాలి, అంటే ఇలా ఇలా రివర్స్లో ఒకసారి ఇలా ఒకసారి తిప్పకూడదు, లోపల ఉన్న సూక్ష్మజీవులకి ఇబ్బంది అవుతుంది. నిదానంగా చక్కగా ఇలా ఒకవైపే క్లాక్ వైజ్లోనే తిప్పాలన్నమాట. సవ్య దిశ అంటాం కదా, సవ్య దిశలోనే కలపాలి. కలిపేసి ఉదయం సాయంత్రం కలిపితే చాలా మంచిది. వీలు కాని కనీసం ఒక్కసారైనా కలపాలి. ఇలా ఐదు రోజులు ఐదు రాత్రులు గడిచిందంటే మాత్రం దీనికి మంచిగా బాగా డెవలప్ అవుతుందండి ఇందులో ఉన్న మంచి బ్యాక్టీరియా అంతా కూడాను. దీన్ని ఐదో రోజున మనం చక్కగా మొక్కలకి ఇవ్వచ్చు. అది ఇచ్చినప్పుడు మీకు చూపిస్తాను. ఇది ఎన్ని రోజులు అంటే ఐదు రోజులకే ఇవ్వాలా అని అనేసి అంటే మాత్రం ఐదు రోజుల నుంచి పన్నెండు రోజుల్లోగా ఇవ్వచ్చండి. పన్నెండు రోజుల తర్వాత మళ్ళీ స్మెల్ వచ్చేస్తుంది. అలాగే దీన్ని నిల్వ ఉంచుకోవచ్చా అని చాలామంది అడుగుతారు. దీన్ని నిల్వ ఉంచుకోవడానికి అయితే నేను ఎప్పుడు నిల్వ ఉంచలేదండి. ఉంచాలో ఉంచకూడదు కూడా తెలియదు, ఉంచకూడదని నేను అనుకుంటున్నాను. నేను ఎప్పటికప్పుడు చేసే ఇచ్చుకోవాలి. ఇది మళ్ళీ ఇప్పుడు మనం మదర్ కల్చర్ ఏదో దాద్దాము మళ్ళీ ఇద్దాం అనేసి అంటే అలాగ అసలు అది ప్రాసెస్ కరెక్ట్ కాదండి. అసలు అది నేను అది నేను ఎప్పుడు చేయలేదు కూడాను. ఎప్పటికప్పుడు జీవామృతం చేసుకుంటాను నేను, చేసుకొని ఇచ్చేస్తాను, అక్కడితో కంప్లీట్ చేసేస్తాను. అయితే ఇప్పుడు మీ గార్డెన్లోని కొంచెం మొక్కలు ఉంటే కొంచెంగా తయారు చేసుకోండి. ఇప్పుడు నా రేషియో చూసారు కదా, పది పది కేజీలు ఆవు పేడ, ఐదు లీటర్ల గోమూత్రం, కేజీ బెల్లం, కేజీ పిండి వేసాను నేను. అలాగే మీ గార్డెన్లో ఇంకా సగం అయితే సరిపోతుంది అనుకుంటే అందులో రేషియో సగం సగం తీసుకోండి. అలాగే ఇంకా నేను ఇప్పుడు ఎంత ఎక్కువ ఎందుకు కలిపానంటే ఓన్లీ మా టెర్రస్ గార్డెన్కే కాకుండా నాకు కింద కూడా మొక్కలు ఉన్నాయి. మీకు ఒక వీడియోలో చూపించాను కదా, కింద మొక్కలు ఉన్నాయి, కింద అరటి మొక్కలు, ఫ్రూట్ ప్లాంట్స్ కొన్ని ఉన్నాయి, ఇంకా కొన్ని క్రాటన్స్ కూడా కొన్ని ఉన్నాయి. వాటికి ఇవ్వడానికండి. ఇది మిగిలి ఇక్కడ వేయగా మిగిలింది కిందకి పట్టుకెళ్ళి వేస్తుంటాను నేను. అయితే ఇది ఏ ఏ మొక్కలకి ఇవ్వచ్చు అంటే అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి. అన్ని మొక్కలకి సాయిల్ ఉన్న ప్రతి దానికి సాయిల్లో పెట్టే మా ప్రతి మొక్కకి ఇవ్వచ్చండి. చాలా చాలా మంచిది. ఇదండి ఈరోజు మనం జీవామృతం మొక్కలకు నేను తయారు చేసుకున్న విధానం. ఇచ్చేటప్పుడు మళ్ళీ వీడియో చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, చక్కగా మరి ఇప్పుడు నెక్స్ట్ హార్వెస్ట్ ఉంది కదా, హార్వెస్ట్కి వెళ్ళిపోతారండి. ఫ్రెండ్స్ ఏంటి హార్వెస్ట్ అని మళ్ళీ మలబరీ దగ్గరకు వచ్చాను అనుకుంటున్నారా? నిన్న మొన్న వీడియోలో చూసారు కదా మీరు, మలబరీ గురించి చాలా చక్కగా మనం వీడియో చేసుకున్నాం, అన్ని తెలుసుకున్నాం, పళ్ళు కూడా కోసుకున్నాము. అయితే ఈరోజు హార్వెస్ట్ అంటే ఇదిగోండి చింత చిగురు.
ఈ టబ్బు చుట్టూరు నేను ఖాళీ ఉంది కదా అనేసి చింతపిక్కలు వేశాను కదా. ఈ చింతపిక్కలు మనకేంటనేసి అంటే చిన్న చింత చిగురు చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి, చాలా చాలా మంచిది. కంపల్సరీగా ఇది మనం తినాలి, తినాల్సిన ఐటెం. పూర్వీకులు చాలా బాగా వాడుకుండేవారు చింత చిగురు, చింతాకులు అన్నీ కూడా చాలా బాగా వాడుకుండేవారండి. కాకపోతే ఏంటనేసి అంటే ఇప్పుడు ఇది మనకి మొక్కలకు ప్లేస్ లేక, అక్కడ ఒక చెట్టున్న పైకెక్కి కొయ్యలేక వాడడం మానేసి అలా మరుగున పడిపోయి మర్చిపోయారండి చింత చిగురిని. ఇప్పుడు మన మిద్దె తోటలో చక్కగా మన చింత చిగురిని కూడా ఎంజాయ్ చేయొచ్చు, వాడొచ్చు, హెల్త్ బెనిఫిట్స్ మనం కాపాడుకోవచ్చు. అయితే ఎలాగేంటి అనేసి అంటే చింతపిక్కలు మనం వేసాను కదండి, చింతపిక్కలు వేసి చక్కగా నేను చుట్టూరు వేసేసరికి ఇలాగ వచ్చింది. చాలాసార్లు హార్వెస్ట్ కూడా చేశాను నేను. అయితే ఇప్పుడు ఏంటనేసి అంటే ఇది ఇంత ముదురుగా ఉంది కదండి, ఎలాగ వాడతారు అనుకుంటున్నారా? ఇంత ముదురుగా ఉంది, దీన్ని కారపొడి చేయాలనుకుంటున్నానండి. కరివేపాకు పొడి, పుదీనా పొడి ఎలా చేస్తామో అలాగే చింతపిక్కల చింత ఆకు చింతాకు కారపొడి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఇందులో ఇది మనం ఏ కారపొడి చేసినా చింతపండు వేస్తాం, దీనికి చింతపండు కూడా వేయక్కర్లేదు. చక్కగా జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు ఇవి వేసి కొంచెం శనగపప్పు కానీ పలుకులు కానీ వేయించి ఈ ఆకులు కూడా వేయించి చక్కగా ఎండుమిర్చి సాల్ట్ వేసి చక్కగా మనం కారపొడి చేసుకుంటే భలే భలే ఉంటుందండి. ఇప్పుడు ఇది ఇలా ఎప్పటికప్పుడు కోస్తుంటేనే చింత చిగురు మళ్ళీ వస్తుంది. వదిలేసామంటే ఇలా ముదిరిపోయి మొక్క పాడైపోద్ది. లేతగా ఉన్నప్పుడు ఇది చూసారు, ఇది లేతగా ఉంది. ఇలా లేతగా ఉన్న స్టేజ్లో పప్పులో వేస్తానండి. ఇప్పుడు లేతగా ఇప్పుడు వస్తుంది, కొత్తగా ఇప్పుడు తీస్తాం కదా, కొత్త చిగురులు వస్తుంది, లేతగా వస్తుంది. ఆ టైంలో కోసుకొని మనం చక్కగా పప్పులో వేసుకోవచ్చు. ఇలా ముదిరి వచ్చినప్పుడు రోటి పచ్చడి చేసుకోవచ్చు, కారపొడి కూడా చేసుకోవచ్చు. చాలా బాగా మనకి ఇందులోనున్న, మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి చింత చిగురులో ఉన్న చింతాకుల్లో ఉన్న పోషకాలు ఏంటి అనేది. నాకు ఇక్కడ ఒక్క దగ్గరే ఇలా వచ్చింది కదా, నేను చాలా మొక్కలు మొదటన నేను కుండీల్లోని చింతపిక్కలు వేసానండి. వేసరికి నాకు చాలా ఆకుకూర వస్తుంది. అది కూడా ఎక్కడెక్కడ ఉందో చూద్దాం. దీని హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కూడా మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేస్తే అప్పుడు అసలు మీరు అబ్బా నిజమా అసలు ఎంత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయా అనేసి. కానీ ఇంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, మనం ఏంటనేసి అంటే ఇప్పుడు ఎక్కడ పెంచాలి, ఎలాగా, దీనికి పెద్ద ప్లేస్ కావాలి, చింత చెట్టు అంటే పెద్ద మహావృక్షము, ఎలా పెంచాలి అనుకుంటారు కదా. Don't worry, గుప్పుడు చింతపిక్కలు తీసుకోండి. మన చెట్లు మొదటనే చ అక్కడ మీరు చూసారు, అది హాఫ్ డ్రమ్ మల్బరీ దగ్గర వేసాను. అలాగే ఇక్కడ బెండ ఉంది, బెండ దగ్గర కూడా ఈ విధంగా వేసాను నేను. వేసేసరికి ఇది కొన్ని మొక్కలు పాడైపోయింది, తీసేసాను, బాగున్నాయి ఉంచాను. గడ్డి కూడా వచ్చేస్తుంది. ఈ విధంగా నా గార్డెన్ అంతా కూడా నాకు చింత చిగురు ఉంటుందండి. ఏ ఒక్క మొక్క ఉన్నా కూడా దాన్ని ఉంచుతాను నేను. ఇది చూసారు ఎంత బాగా వచ్చింది చింత చిగురు. ఇదిగోండి, ఇక్కడ లేతాకులు ఉంది, ఇక్కడ ముదిరాకులు ఉంది. ఇలాంటి లేతాకులు పప్పులో వేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు నేను ఏంటంటే ఈ రోజు నేను చేయబోతుంది మాకు ఇడ్లీలకి, దోశలకి వాటికి కారపొడి కావాలి కదా, రైస్లో కూడా వేసుకోవచ్చు, అన్నంలో కూడా వేసుకోవచ్చు. అన్నంలో ఇప్పుడు వచ్చేది వర్షాకాలం, అంటే మనకి ఇమ్యూనిటీ తగ్గుతుంది. తగ్గడం అనేసి అంటే ఇప్పుడు వచ్చే బ్యాక్టీరియా అంత ఎక్కువ ఉంటుంది, దాన్ని మనం తట్టుకోవడానికి కొంచెం ఇమ్యూనిటీ అవసరం మన బాడీలోని. ఇలాంటప్పుడు ఏం చేయాలంటే ఇలాంటివన్నీ తినడం వల్ల మంచిదనమాట ఆరోగ్యానికి. విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, ఇమ్యూనిటీ ఉంటుంది, అందులో నీకు చాలా ఐరన్ కూడా ఉంటుంది ఇందులోని. ఇంకా నాకు మొక్కలన్నింటిలో చాలా చాలా చోట్ల ఉంది ఇలాగ అన్నీ చాలా అసలు ఐరన్ ఏంటి చాలా పోషకాలు ఉంటాయండి ప్రతి దాంట్లో కూడా చాలా ఎక్కువ. అన్నీ చెప్పుకుంటూ వస్తే వీడియోలు ఎంత అయిపోద్ది. ఇది మన టెర్రస్ గార్డెన్లో ఈజీగా పెంచుకొని మంచి ఐరన్ విటమిన్ సి కలిగిన ఆకులు మనం గార్డెన్లో పెంచుకోవడం ఏంటనేసి అంటే అది చింత చింత పిక్కలతోని చింత చెట్టును పెంచకుండానే మనం చక్కగా ఈ విధంగా మనం పెంచుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ ఒక రెండు చెట్లు ఉన్నాయి నాకు, ఇలాగ ఎక్కడికక్కడ మొక్కల్లో ఉంటాయండి. ఇవన్నీ చక్కగా పెంచుతాను నేను, పెంచి ఈ విధంగా కోస్తాను. నెక్స్ట్ మళ్ళీ చూడండి వస్తుందండి ఆకు, లేత లైట్ గ్రీన్ కలర్లోని భలే వస్తుందండి. ఈ విధంగా కోసుకోవడం కూడా చాలా ఈజీ. చూసారు ఎంత ఆకు వచ్చిందో, ఒక గుప్పుడు పిక్కలు నాలుగు కుండలు వేసేసరికి ఇంత ఆకు వచ్చింది. దీన్ని చక్కగా నేను కారపొడి చేసి డబ్బాకి పెట్టుకుంటే వేడివేడి అన్నం మీద ఫస్ట్ ఒక ముద్దకి వేసుకొని తిని చూడండి, కొంచెం నూనెగా నెయ్యి కానీ వేసుకున్న ఫస్ట్ ముద్ద తినండి, ఎంత టేస్టీగా ఉంటుందో అంత ఆరోగ్యం కూడా మనకి. ఇది ఒక మెడిసిన్ లాగే అనమాట మన బాడీలో పనిచేస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. మనకు మొక్కలు కావాల్సిన జీవామృతం తయారు చేసుకున్నాము. ఒక చింత ఆకు, చింత చెట్టు పెద్ద మహావృక్షానికి ఉండాల్సిన ఆకులు మన గార్డెన్లో చక్కగా చింతపిక్కలు నాలుగు మొక్కల దగ్గర పెట్టేసినా కూడా మనకు మంచిగా ఆకు పెరిగింది. ఈ ఆకు మనకు ఆరోగ్యానికి చాలా హెల్త్ బెనిఫిట్స్. దీంతో రెసిపీస్ పప్పు, పచ్చడి, కారపొడిని చేస్తాను. ఈ మూడే నాకు తెలుసు. ఇంకా ఏమైనా చేసుకునే రెసిపీస్ ఏమైనా నాకు తెలియచేయండి కామెంట్ రూపంలోని, నేను కూడా మళ్ళీ ట్రై చేస్తాను. ఈ విధంగా నా గార్డెన్ అంతా కూడా ఇంకా కాస్ట్ ఇంకొక గిన్నెకి వస్తుందండి, నాకు అంత ఎక్కువ వస్తుంది అనమాట. బాగుంది. అయితే ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఈ వీడియోపై మీరు అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు నా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.